మీ పేరు?
అప్పారావు డ్రైవింగ్ చేస్తుంటారు.
ఏం చేస్తుంటారు సార్? ఏ ఏరియా సార్ మీది?
అది అరిలా
సార్ ఏంటి సార్ ఎలా ఉండబోతుంది ఇక్కడ పార్లమెంట్ పరిధిలో? కూటమి నుంచి శ్రీభరత్ గారు అభ్యర్థిగా నుంచున్నారు, ఒకవైపు బొత్స ఝాన్సీ గారు వైసీపీ నుంచి నుంచున్నారు. ఎవరు గెలిస్తే మీ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందని మీరు భావిస్తున్నారు ఈసారి ఎంపీగా?
ఎంపీగా అంటే ఇక్కడంటే భర్త గారు ఇక్కడ ఉంటారు కాబట్టి కొద్దిగా పర్వాలేదండి, లో ఇక్కడే ఏరియా కాబట్టి.
అవును
మరి ఆ మేడం అంటే విజయనగరం కాబట్టి కొద్దిగా ఇతనికి ఏరియా ఐడియా ఉంటుంది కాబట్టి ఇతను చేయగలనందుకు అవకాశం ఉంది.
అవును. అంటే ఇప్పటికే మీ ప్రాంతంలో ప్రధానంగా రెండు సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఒకటి, రెండు విశాఖ రైల్వే జోన్ ఒకటి. ఈ రెండు విషయాల్లో పోరాటం చేసే సత్తా ఎవరికి ఉందంటారు కేంద్రంతో?
అంత మరి అంత ఐడియా నాకు లేదండి, నాలెడ్జీ లేదు నాకు పెద్దగా, మనకు అంత ఐడియా లేదు, మరి తెలియదు నాకు సంబంధం.
అంటే సార్ భరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు సార్?
న్యాయమంటే ఇంకేం లేదు, మరి ఈ ఏరియా తెలుసు కాబట్టి ఇంక అంతకన్నా ఏముంది. ఇప్పుడు ఇక్కడ ఏరియా వైజాగ్ అంతా తిరుగుతారు కాబట్టి, అయినా ఇక్కడ లోకల్ కాబట్టి
ఏంటి సార్ ఎలా ఉండబోతుంది? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా రాబోతా ఉన్నాయి కదా, నెల రోజుల్లోనే ఎలక్షన్ ఉంది. ఈసారి స్టేట్ వైడ్ పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
ఉంటుందండి పోటీ, రెండుకి రెండుకి పోటీ బాగానే ఉంటుంది. అది ఎవరు గెలుస్తారు అనేది కూడా మనం చెప్పలేము. బాగానే ఉంది పోటీ పోతే బాగానే వస్తుంది. వాళ్ళు బాగానే ప్రసారం చేస్తున్నారు, వీళ్ళు బాగా ప్రసారం చేస్తున్నారు, అంతా బాగానే ఉంది.
ఎలా ఉంటుంది సార్ ఈసారి? అసలు జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
పర్వాలేదండి, కొంతమందికి పర్వాలేదు, కొంతమందికి బాగోలేదు. అంటే మరి ఆయన రావడం కొత్త కదా, ఆయనకి సీనియారిటీ లేదు కాబట్టి పర్వాలేదు, బాగానే ఉంది.
డెవలప్మెంట్ పరంగా ఎలా చేశారంటారు?
చాలా పంట అంటే మరి రోడ్లు బాగోలేవు అంటున్నారు. తర్వాత ఈ అమ్మఒళ్ళు అవి పెట్టారు కదా, కొంతమందికి అందలేదు అంటున్నారు, కొంతమందికి అందుతున్నాయి. అందని అందని వాళ్ళు వచ్చి కొద్దిగా సీరియస్ అందిన వాళ్ళకి హ్యాపీ అంతే. ఇంకా
సార్ మీ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఎంతవరకు డెవలప్ చేశారంటారు, ప్రధానంగా విశాఖపట్నాన్ని ఈ ఐదు సంవత్సరాల పాలనలో?
యావరేజ్ అంతే, పెద్ద డెవలప్మెంట్ లేదు, పెద్ద అంత దీనిగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది
సార్ ముఖ్యంగా గతంలో మీరు ఇక్కడ ఎంపీగా ఎంవివి సత్యనారాయణ గారిని గెలిపించుకున్నారు. కేంద్రంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులను తీసుకురావడంలో ఆయన పాత్ర ఏ విధంగా అనిపించింది?
మాత్రం నాకు ఈ రాజకీయంలో అంత ఐడియా లేదు తమ్ముడు.
అదే సార్.
ఏదో మీరు పెట్టారు కాబట్టి ఏదో నాకు తెలిసి చెప్తున్నా, కానీ అసలు ఏదో అభిమానం తప్ప మనం అందులో తిరగడం కానీ అందులో చేయడం కానీ మనకు అంత ఇంట్రెస్ట్ లేదు అంతే.
అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీ ప్రాంతం అభివృద్ధి చెందిందా, జగన్ జగన్ గారి హయాంలో అభివృద్ధి చెందిందంటారు?
అంటే ఇప్పుడు ఏంటంటే నేను అంటే మామూలుగా వాట్సాప్లో పెడుతున్నారు కదా, చంద్రబాబు నాయుడు దాంట్లో జాబులు వస్తున్నాయి, అది వస్తున్నాయి, ఇది వస్తున్నాయి తెలుసు.
అవునండి. చంద్రబాబు గెలిస్తే న్యాయం జరుగుతుంది అంటారా?
అది చెప్పలేము ప్రస్తుతానికి, మనం చెప్పలేము,
ఇది టఫ్ ఫైట్ ఉంటుంది అంటారు ఈసారి.
టఫ్ అయితే ఉంటుంది బాగా.
ఇక్కడ భరత్ గారికి ఎన్ని ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
మరి అంత ఐడియా లేదు మనకి,
భరత్ గారు గెలుస్తారు అయితే ఇక్కడ.
ఏముంది చెప్పలేం కదా మరి. అప్పటికి ఎలా ఉంటుంది మూమెంట్స్, జనాల మూమెంట్స్ తెలియదు కదా.
అవును
అది మనం జనాల మూమెంట్స్ చెప్పలేము, అప్పటికప్పటికే మనుషులు మారిపోతుంటాయి.
అవును.
అది.
Right, thank you అన్న.
Thank you.
మాట్లాడతారా అన్న? నమస్తే అన్న, మీ పేరు?
శంకర్ అన్న.
ఏం చేస్తుంటారన్న?
నేను సేల్స్ మ్యాన్ అన్న.
ఏ ఏరియా అన్న మీది?
మా దగ్గర జాలరపేట అన్న.
అన్న, ఇక ప్రధానంగా విజయ విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో శ్రీభరత్ గారు ఒకవైపు కూటమి నుంచి, మరొక వైపు వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీలో ఉన్నారు. ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఇక్కడ పోటీ?
పోటీ అయితే ఏమి ఉండదన్న, ఇక్కడైతే భగత్ కన్ఫర్మ్. లాస్ట్ టైం గెలాల్సింది జేడీ వల్ల గ్లాస్ ఉండడం వల్ల ఇక్కడ ఓడిపోయాడు అతను. ముప్పై వేల ఓట్లతో ఓడిపోయాడు లాస్ట్ టైం. అది కూడా ఆ ఝాన్సీ అనే ముఖం మాకు ఇక్కడ తెలియదు, ఆవిడ ఎవరో కూడా తెలియదు ఇక్కడ. భగత్ లాస్ట్ టైం పోటీ చేశాడు అంటే మనం ఏంటంటే ఇక్కడ జేడీగా గెలిస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాం లాస్ట్ టైం. అందరూ గ్లాస్కి అంటే సిటీ అంతా గ్లాస్కి వేసారు. భగత్ పోవడం అంటే అవుతుంటుంది కదా, పల్లెటూళ్ళ వైపు వాళ్ళు వీళ్ళు అంత ఫ్యాన్కి వేయడం వల్ల పోయారు భగత్ లాస్ట్ టైం అనేది.
అవును, ఈసారి మూడు కలిసి రాబోతా ఉన్నారు కదా, జనసేన, టీడీపీ, బీజేపీ. ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈసారి ఎలాగంటే పక్కా సైకిల్ అయితే గెలిచిస్తాను ఇక్కడైతే. అందుకంటే జనసేన అది బీజేపీ మూడు కలిసాయి కాబట్టి అది కూడా భగత్ లోకల్ అన్నీ చేస్తున్నారు. మెడికల్ ఏదైనా కానీ మీరు చేస్తున్నారు మెడికల్ ఇది గీతం వాళ్ళది ఫ్రీ ఏమైనా క్యాంపులు పెడుతున్నారు అవి ఇవి.
అవును,
ఆవిడ ఇప్పటికి వచ్చి ముఖం కనిపించలేదు ఇక్కడ ఝాన్సీ అనే ఆవిడ.
ఝాన్సీ గారు. అన్న, శ్రీభరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు విశాఖపట్నం ప్రాంతానికి?
శ్రీ భగత్గా గెలిచాడంటే అది వాళ్ళు చేసే బట్టి ఉంటుంది అన్న. మన ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు, రైల్వే జోన్ అన్నారు, అవి ఏంటి లేవు. లాస్ట్ టైం ఎంవీవీ గెలిచాడు, ఒక్కటి కూడా చేయలేదు ఇక్కడికి కూడా. అతను అసలు ఎంపీ నుండి మళ్ళీ ఇక్కడికి ఎందుకు దిగాడంటే అది ఎవడు చెప్పట్లేదు మాట.
అవును,
ఇప్పుడు ఎంపీ స్థానంలో పై స్థానంలో ఉన్నోడికి ఎందుకు దిగాడంటే మరి వేస్టే కదా.
ఎస్.
అది పెద్ద పోస్ట్ ఒప్పుకొని చిన్న పోస్ట్కి వచ్చాడు.
అంటే గతంలో కూడా ఇరవై మూడు ఎంపీలు నాకు ఇస్తే మీరు అన్నట్టుగా ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ, విభజన హామీలన్నీ కూడా తీసుకొస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు.
ప్రత్యేక హోదా చేస్తాను
మీరు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎలాంటి న్యాయం చేయగలిగారు అంటారు? ముఖ్యంగా ఈ ఎంవివి సత్యనారాయణ గారి విషయంలో.
ఎంవీవీ సత్యనారాయణ ఏం చేయలేదన్న, అంతే, మనకేం చెప్పలేం. ఇక్కడైతే ఏం చేయలేదు.
జగన్ గారు ఎలాంటి న్యాయం చేశారు మీ ప్రాంతానికి?
జగనే ఏం చేయలేదు, జగన్ కూడా ఏం చేయలేదు. మద్యపానం అన్నాడు, చేయలేదు.
అవును,
దాని మీద రేట్లు పెంచాడు. పథకాలు ఇస్తున్నాడు కానీ కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందట్లేదు. మరి ఎవరైనా తీసుకోవాలని బాధపడతారు కదా.
అవును,
ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు, ఫస్ట్ పదిహేను వేలు అన్నాడు అమ్మఒడి, తర్వాత పదమూడు వేలు చేశాడు. అవి ఎటు వెళ్ళిపోతున్నాయి? అవన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ డైరెక్ట్ పైనుండి వచ్చిన పథకాలు అవి. మనోడు సొంతంగా మనోడు పేరు పెట్టుకొని చేస్తున్నాడు ఇవన్నీ, అంతే.
అవును,
అవి డైరెక్టర్ మన బ్యాంకులో పడినవి మనోడు చేతి మీద మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు అవి, అంతే కదా. అవి అలా డైరెక్ట్గా వచ్చినవి ఏంటంటే ఫీజు మనకి బ్యాంకులో డైరెక్ట్ పడిపోయేవి అప్పుడు, అంతే కదా.
అవును,
చదువుకునే డబ్బులు అన్నీ అనగా అప్పుడు అవే మనోడు ఏంటంటే అవి యొక్క విద్యా దీవెన అలాంటివన్నీ మనోడు పేరు పెట్టుకొని చేస్తున్నాడు. చెయ్యూత గీయూత అన్నీ మనోడు చేస్తున్నాడు. ఒకప్పుడైతే డైరెక్టర్ మోడీ నుండి పడిపోయాయి మనకి అవి, అవి డైరెక్టర్ పడిపోయేవి.
అవును.
ఇప్పుడు మనోడు మన చేతుల మీద తీసుకొని అవి సగం సగం నొక్కేసేస్తున్నాడు. ఆ పథకాలు ఎందుకు వేస్ట్? అవి సగం మందికి వస్తున్నాయి, సగం మందికి రావట్లేదు.
అంటే ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కానీ, దాని మీద ఆధారపడిన సంఘాలు కానీ నిరసన కార్యక్రమాలు తెలుపుతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏ ఎంపీ గెలిస్తే మీ ప్రాంతంలో శ్రీభరత్ గారు కానీ ఝాన్సీ గారు కానీ ఎవరు గెలిస్తే ఆ ప్రైవేటీకరణకి కొంచెం ఆద్యం మొత్తం దాన్ని తగ్గించే పరిస్థితి వస్తుంది అంటారు?
అది భరత్గా గెలిస్తేనే బాగుంటుంది. అంటే దానివల్ల ఏంటంటే పైన ఉన్నది అతనికి పైన ఉన్నది ఏంటంటే నాలెడ్జ్ పర్సన్.
ఎస్, అవును.
ఆ నాలెడ్జ్ పర్సన్ ఎలా చేయాలో ఏటో అతను తెలుసు అతనికి. చంద్రబాబు నాయుడికి కంపెనీ ఎలా ఉండాలి, ఎలా నిలబెట్టాలి అవన్నీ అతనికి తెలుసు. దాన్ని బట్టే మన కంపెనీలు ఇన్ని వచ్చాయి. అంటే ఇప్పుడు ఇలా ఉందంటే కారణం చంద్రబాబు నాయుడే.
అవును
ఇప్పుడు మన జగన్ వచ్చి ఏం తేలేదు కదా. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది చాలా రోజుల నుండి పోరాడుతున్నారు, వాళ్ళకి సపోర్ట్ ఒక్కటి చేయలేదు. వీళ్ళు ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యే ఉన్నారు, ఏది చేసే కట్టి ఏం చేయలేదు.
అవును. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతూ ఉన్నప్పుడు మీ విశాఖపట్నం ప్రాంతం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ ఎంత మేర డెవలప్ జరిగింది, ఈ రోజు పరిస్థితి ఏంటంటారు అసలు?
మాకైతే ఇక్కడ చాలా ఎక్కువ డెవలప్మెంట్ జరిగిందన్న చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు. IT company తెచ్చారు, బీచ్ రోడ్లు రోడ్డు నీట్గా, పర్యాటకం మొత్తం బాగుంది. ఇప్పుడు పర్యాటక అనేది అసలు ఎవరో రోజా ఉంది, అసలు ఏం చేయలేదు ఇక్కడ.
అవును
అంటే నేను చూ ఈ నేను రెండు సంవత్సరాలు అవుతుంది ఓటేసి, అంటే ఈ అంటే పది సంవత్సరాలు ఒకటి రెండు అంటే ఎప్పుడు నేను చూడలేదు మినిస్టర్లు రెండు సంవత్సరాలు నువ్వు రెండు సంవత్సరాలు నువ్వు పాలించిన ఎప్పుడు నేను చూడలేదు.
అవునండి.
అంటే రెండు సంవత్సరాలు నువ్వు తిను, రెండు సంవత్సరాలు నువ్వు తిను అన్నట్టు ఉంది ఇక్కడ, అలా ఉంది వాళ్ళది. అలాగే ఎప్పుడు మార్చకూడదు. ఇప్పుడు నువ్వు చేసే పనులు నువ్వు చేస్తుంటావు, మధ్యలో నువ్వు పనులు ఆపేస్తే ఆ మిగతా ఆడు తింటాడు. భూ కబ్జాలు ఎక్కువ ఉన్నాయి మళ్ళీ, అది కూడా
అంటే ముఖ్యంగా దస్పల్లా భూములు కానీ క్రిస్టియన్ భూముల విషయంలో కూడా విజయసాయి రెడ్డి గారు మీద ప్రధానంగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా ఇది ఎంతవరకు నిజం అంటారు?
అది నిజమే అని అనుకుంటున్నారు టాక్. అది కూడా ఒకప్పుడు విజయసాయి రెడ్డి ఐదు రోజులకు ఒకసారి వైజాగ్ తిరిగేవాడు, ఇప్పుడు విజయసాయి రెడ్డి కనిపించట్లేదు.
అవును.
అంటే దీనికి జగన్ మార్చాడు. అది అతను ఇక్కడ దిగినా మనకు పరువు వేస్ట్ అయిపోతుంది, ఇలాగ మన వాడి మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది భూముల కోసం అని మార్చాడు. అది
అంటే ఓవరాల్గా శ్రీభరత్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ థౌజండ్ అదే యాభై వేల ఓట్లతో గెలిచే కెపాసిటీ అయితే ఉంది అతనికి, ఖచ్చితంగా
ఖచ్చితంగా ఆయన గెలిస్తే న్యాయం జరుగుతుంది అంటారు ఈ ప్రాంతానికి.
జరుగుతుందండి, జరుగుతుంది.